అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఒక పాట పాడుతున్నా, ఈ పాట మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేస్తూ ఉండండి ఎలా ఉందనేది. ఉంగరాల జుట్టువాన్ని, ఒడ్డు పొడుగు ఉన్నవాన్ని, చదువు సంధ్య కలిగినోన్ని చౌక బేరమా, గొప్ప ఇంటి కుర్రవాన్ని, అక్కినేని అంతటోన్ని, కోరి నిన్ను కోరుకుంటే పెద్ద నేరమా, నాకన్నా నీకున్న తాకీదులేంటమ్మా, నా ఎత్తు నా బరువు నీ కన్నా మోరమ్మా, నేనంటే కాదన్న లేడీసే లేరమ్మా, నాకన్నా ప్రేమించే మొనగాడు ఎవడమ్మా. I love you darling because you are charming, ఎలాగోలా నువ్వు దక్కితే లక్కు చిక్కినట్టే, why not.